Hello foodies, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయతో పులుసు చేస్తున్నానండి. అవునండి, ఏమి కూరగాయలు లేనట్టు బూడిద గుమ్మడికాయతో పులుసు ఏంట్రా బాబు అనుకోబాకండి. ఎందుకంటే దీని బెనిఫిట్స్ తెలిస్తే మీరు పచ్చిగానే తినేస్తారనమాట. సో పచ్చిగా తినడం ఏంటండి, దీని జ్యూస్ తాగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా మంచిగా ఉంటాయన్నమాట. సో మీరు ఒకసారి దీని బెనిఫిట్స్ అయితే నేను వీడియో ప్రాసెస్లో చెప్తానన్నమాట. సో మీరు స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూస్తూ చక్కగా బెనిఫిట్స్ అనేవి తెలుసుకోండి. ఫస్ట్ అయితే దీని ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఉప్పు, పసుపు, కారము, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే దీంట్లో ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, అలాగే ఫ్రెష్ కరివేపాకుని తీసుకుందాము. సో నార్మల్గా మనం పులుసులు ఎలా పెడతామో సేమ్ ప్రాసెస్ అండి. సో నా స్టైల్లో నేను ఇవాళ చూపించబోతున్నాను. అంతేకాదు దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ నేను కలపబోతున్నాను. సో ఆ ఇంగ్రీడియంట్ కోసము మీరు చివరి దాకైతే చూడండి. ఎందుకంటే ఏ పులుసుల్లో కూడా వేసినా కానీ ఆ పొడిని అద్భుతమైన ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనము బూడిద గుమ్మడికాయని తీసుకుందామండి. సో మామూలుగా మనం చూస్తుంటామండి, గుమ్మడికాయ అనగానే మనం ఏదో గుమ్మానికి వేలాడదీయడానికి మాత్రమే పనికొచ్చిద్ది, లేకపోతే సమ్మర్ వస్తే వాటితో అయితే వడియాలు పెట్టుకుంటారు అంతేగా అనుకోబాకండి. సో దీనికోసం అయితే మనము బెనిఫిట్స్ అనేవి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది జీరో పర్సెంట్ దీంట్లో అసలు ఫ్యాట్ లెవెల్స్ అనమాట. సో మనము వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ తీసుకుంటే చాలా మంచిది. సో దీంట్లో అయితే విటమిన్స్ అనేవి నిండి నిండి ఉన్నాయన్నమాట. సో అసలు ఇది పోషకాల గని అని చెప్పుకోవచ్చండి. సో షుగర్ పేషెంట్స్కైనా సరే, హార్ట్ పేషెంట్స్కైనా సరే చాలా మంచిది. దీంట్లో నైంటీ సిక్స్ పర్సెంట్ వాటర్ ఉండిద్దండి. Water content ninety six percent ఉంటుంది. మిగతా ఫోర్ పర్సెంట్లో మంచిగా మనకు కావాల్సిన విటమిన్ లెవెల్స్ అంతేనండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న ఈ కాయనైతే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఈజీగా దొరికేస్తుంది అనమాట. ఎక్కడైనా కానీ పల్లెటూర్లలో ఈజీగా దొరికేస్తుంది, ఊరికనే పండేసిద్ది అనమాట ఇది. దీనికి ఎక్కువ వాటర్ కూడా ఏం అక్కర్లేదు. సో ఈ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇప్పుడు దీని బెనిఫిట్స్ తెలిసిన తర్వాత అయితే డిమాండ్ పెరిగిందండి. లేకపోతే మాత్రము ఊరికని కూడా పల్లెటూర్లలో ఇచ్చేస్తారనమాట. సో ఇప్పుడైతే ఇంగ్రీడియంట్ మనము one by one cutting process అయితే చేద్దామండి. నేను ఉల్లిపాయలనైతే ఈ విధంగా సన్నగా తరుక్కుంటున్నాను. మీరైతే పేస్ట్ కూడా కచ్చపచ్చగా వేసుకోవచ్చు. సో నేనైతే పాతకాలం పద్ధతి అన్నాను కదండి, సో ఆ విధంగానే నేను మా నాయనమ్మ చేసే పద్ధతిలో చేస్తున్నాను. సో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం చేసిన పులుసు తీసుకున్న పాత్ర అనేది మట్టి పాత్ర కాబట్టి ఒకరోజు చేసి నెక్స్ట్ డే తింటేనా అబ్బో అద్భుతమండి. ఫస్ట్ అయితే కొద్దిగా నేను దీంట్లో నెయ్యి వేసుకున్నాను. తాలింపు పెట్టుకుందామండి. సో తాలింపులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, ఆవాలు అయితే నేను దీంట్లో వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉల్లిపాయలను అయితే మనం స్లైస్ చేసుకున్నాం కదా, కొద్దిగా వాటిని తీసుకోండి. సో తాలింపు కోసం ఎలా ఎలా అయితే మనం ఫ్రై చేసుకుంటామో అదేవిధంగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకుందాము. సో ఈ తాలింపులు అనేది మనము కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంగువ వేసుకునే వాళ్ళు ఈ టైంలోనే ఇంగువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఒకేసారి వేసేసుకోవచ్చండి. సో గుమ్మడికాయ ముక్కలు అనేవి మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. అప్పుడే మనం తింటున్నప్పుడు చక్కగా మనకి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో చూడండి, సైజ్ అనేవి మనం చక్కగా చిన్న చిన్నవి కాకుండా మనము చక్కగా ఒక మీడియం సైజ్ అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసిన ఉల్లిపాయలు మరీ రెడ్గా అవనక్కర్లేదండి. కొద్దిగా మగ్గిన తర్వాత అయితే మనము ఈ గుమ్మడికాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. సో మనకి తెలుసు కదండి, దీంట్లో నైంటీ సిక్స్ పర్సెంటేజ్ మనకి దీంట్లో వాటర్ ఉంటుందని చెప్పాను కదా. సో అందుకని చెప్పి నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడే అయితే యాడ్ చేయను అనమాట. సో దీంట్లో అయితే ఉప్పు, పసుపు, కారం అనేది యాడ్ చేసి చక్కగా మగ్గిన తర్వాత ముక్కలకు అనేది మసాలాలు ఈ కారాలు పట్టిన తర్వాత మాత్రమే మనము వాటర్ యాడ్ చేద్దాము. సో దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి మాడిపోతుంది అన్న టెన్షన్ అయితే ఏమక్కర్లేదు. సో నేనైతే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసేసానండి. సో ఇప్పుడు చూడండి, చక్కగా అయితే దీన్ని కప్పేసేసి మనము మగ్గనిద్దామండి. మీకు తెలుసా దీంట్లో చాలా వాటర్ ఉండిద్దని. సో దీనివల్ల మనకి మాడదు కాబట్టి ఇంకా టెన్షన్ అక్కర్లేదు. ఇప్పుడైతే సీక్రెట్ ఇంగ్రీడియంట్ చేద్దామని చెప్పాను కదా. సో ఈ మసాలా కలిపితే కనుక అసలు పులుసుల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో దీనికోసం అయితే కొద్దిగా మెంతుల్ని, ధనియాల్ని, జీలకర్రని, ఆవాలని అయితే మనం చక్కగా రోస్ట్ చేసుకుందామండి. డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి చూద్దాము ఎలా ఉందో. సో చూడండి, ఇలా కనిపిస్తుంది. మట్టి కుండలో కాబట్టి ఇలా కనిపిస్తుందండి. మనం నార్మల్గా ఏదైనా కుండలో వండుకుంటే వాటర్ అనేది బాగా పైకి వచ్చేసి కనిపిస్తుంది. సో ఇది మట్టి కుండలో కాబట్టి మనకి వాటర్ కనిపించట్లేదు. బట్ అయితే మనం వేరుగా కుండలో అంటే సిల్వర్ దాంట్లో కానీ నాన్ స్టిక్లో దాంట్లో అయినా వండుకున్నప్పుడు అయితే వాటర్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం ఈ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే చక్కగా దంచుకోవడం కానీ మిక్సీ పట్టుకోవడం కానీ చేసి పౌడర్ చేసుకుందామండి. సో చూడండి, ముక్కలైతే మగ్గినాయి అండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ యాడ్ చేస్తున్నాను. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే కుక్ అనిద్దామండి. ఒక టెన్ మినిట్స్ చక్కగా ఇది ఉడికిన తర్వాత మనము అయితే మిగతా ప్రాసెస్ చేద్దాము. ఈ పొడి చూడండి ఎలా ఉందో. సో నేనైతే దంచుకున్నానండి, మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు అనమాట. సో డ్రై రోస్ట్ చేసుకున్న వేడి వేడిగానే మనం దంచేసినా కాబట్టి చక్కగా పౌడర్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఈ వాటర్ వేసిన తర్వాత ఇది చక్కగా అన్నమాట కుక్ అవుతుంది. సో ఇప్పుడైతే ఈ టైంలో మనము ఈ మసాలానైతే వేద్దామండి. సో ఈ మసాలా వేసిన తర్వాత స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుందంటే మీరు అసలు నమ్మలేరనమాట, అంత మంచి ఫ్లేవర్ ఉంది. సో టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే మీరు ఒకసారి మళ్ళీ కలిపేసేసి మూత పెట్టేద్దామండి.
సో చూడండి, మనము చింతపండు పులుసు వేసే టైం వచ్చిందనమాట. సో ముక్కలు బాగా ఉడికిపోయినాయి అన్న తర్వాత, అంటే కుక్ అయినాయి అన్న తర్వాత మాత్రమే చింతపండు పులుసు వేయండి. సో వన్స్ మనం చింతపండు పులుసు వేసిన తర్వాత అయితే ముక్కలు అనేవి గట్టి పడిపోతాయి. సో దీనివల్ల అనేది మనకి పచ్చిగా ఉంటే మాత్రము ముక్క ఉడకదు. సో అందుకని చెప్పి అది ఉడికిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే చింతపండు పులుసునైతే యాడ్ చేయండి. సో మనకి ఇంకా పులుసు అనేది మనకి కన్సిస్టెన్సీ తెలుసు కదండి, మరీ జారుడుగా ఉంటే కూడా ఇది పులుసు బాగోదు. సో మనము పేస్ట్ కనుక ఉల్లిపాయలది వేస్తే మాత్రము చక్కగా గ్రేవీ ఉంటుంది. సో ఇలా చేసుకుంటే కొద్దిగా పలచగానే ఉంటుంది. మరి ఒక రోజు వండేసి చక్కగా రెండో రోజు మనము ఉంచుకొని తింటే గనకన చాలా బాగుంటుందండి పులుసు అనేది. ఇంకా ఈ మట్టి కుండలో చేసుకున్నా కాబట్టి చాలా బాగుందనమాట. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందామండి. ఇంకా అంతే, ఫ్లేవర్ అయితే అద్భుతం అనమాట. సో మీరు కూడా లేట్ చేయకుండా ఇలాంటి మంచి రెసిపీని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేసి తినిపించండి. మరి అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Please do subscribe.